మన కమ్యూనిటీకి సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే ప్రభుత్వానికి ఇంకా కూడా మెరుగ్గా తెలుస్తాయి. ఇంకా ఇక్కడికి వచ్చినందుకు ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీ మేము ఏమన్నా బయటికి అప్రైజ్ చేసి చేయగలం కానీ మాకు కూడా దృష్టిలోకి తీసుకురావడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దానికి మీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఈరోజు ఈరోజనే కాదు, ప్రతిసారి కూడా మేము ఎక్కడున్నా కూడా, మేము హైదరాబాద్లో ఉన్నా, విజయవాడలో ఉన్నా, ఎక్కడున్నా కానీ ఈ సమయం వచ్చేసరికి మీ అందరూ ఆహ్వానించినప్పుడు మేము కాదని లేక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడికి రావాలి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి మీ అభిమానం చూపెట్టడానికి అని చెప్పి ఈరోజు ఊరికి రావడం, అలాగే భగ భగీరథుడు ఆశీర్వాదం తీసుకోవాలనే ఏకైక ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మీరు ఆహ్వానించిన వెంటనే మేము ఎక్కడ ఉన్నా ఇక్కడ వచ్చి మీతో గడపాలనే ఏకైక ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరుగుతుంది. మీ చూపెట్టే అభిమానం కానీ ప్రేమ కానీ అది వెలకట్టలేం. ఇప్పుడే మనకి చెప్పారు పెద్ద ఆయన, నేను వచ్చినప్పుడు సైకిల్ తొక్కుతుండాడు అచ్చయ్య గారు. ఆయన ఆయన కూడా నేను వచ్చిన లాస్ట్ టైం నేను అడిగాను ఎక్కడున్నారు ఎలా ఉన్నారంటే, ఆ టైంకి మన నాయకులు కూడా నా దృష్టికి తీసుకురావడం, ఆయన బాగాలేనప్పుడే మనం నిలబడాలి. అలాంటి టైంలో మనం కొంతమంది సరిగ్గా కమ్యూనికేషన్ ఇవ్వలేదు. అందుకనే నేను ఎప్పుడు ఏం చెప్తుంటానంటే, మీరు ఎక్కడున్నా కానీ మీకు ఏ సమస్య వచ్చినా కానీ ముందు కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కమ్యూనికేషన్ ఏంటంటే వార్త మాకు అందజేయాలి ఈరోజు. అందుకనే వాళ్ళ పిల్లలు ఉన్నా కూడా కనీసం కనబడదు, ఎందుకంటే నాన్నగారు వచ్చారు ఆ రోజు వర్ధంతప్పుడు. అలాగే అలాంటి కుటుంబాలు ఏమన్నా కూడా పార్టీ కోసం కమిటెడ్గా నిలబడే కుటుంబాలు, అంటే ఎంతో ఉత్సాహంతో సైకిల్ తొక్కుంటూ నా వెనకాలే వచ్చేవారు ఆయన. సో అది కూడా బాగా గుర్తుంది నాకు. నేను ఎందుకు నా నేను తొక్కడం అంటే నాకు పర్లేదు, నా పార్టీ అంటే పిచ్చి అనేవాడు ఆయన. కాబట్టి అలాంటి కుటుంబానికి కూడా మనం నిలబడవలసిన అవసరం ఎంత ఉంది. నాయకులు కూడా నేను చెప్తుంది ఏంటంటే, రేపు రానున్న రోజుల్లోని మన వీళ్ళందరూ కూడా ఎంత ప్రేమ చూపెడుతున్నారంటే, వీళ్ళందరూ మన కుటుంబాల లెక్క మనకు ఆదుకునే ప్రతి కష్ట సమయాల్లో నష్ట సమయాల్లోని అటు ఇటు ఒక మాట అంటే మాట మీద నిలబడే కమ్యూనిటీ మీద, ఒక మాట అంటే మాట మీద నిలబడతారు, ఏమాత్రం మాట తేడా ఉండదు. ఎందుకంటే నేను ఇంత ఖచ్చితంగా ఇంత నిక్కచ్చిగా ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు అధికారం ఉంది కాబట్టి ఇదిగో ఇక్కడ పోలీసులు ఉన్నారు, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు. అధికారం లేకపోతే ఎవరు ఉండరు. ఆ రియాలిటీలో నేల మీద నించుంటేనే మేము బతుకుతాం. లేకపోతే ఎప్పుడైనా నేను అదే చెప్తాను, నిన్న కూడా అదే చెప్పాను, అధికారంలోకి వచ్చిన తర్వాత నేల మీద కాళ్ళు ఉండాలా, కళ్ళు నేల చూస్తూ ఉండాలి, ఆకాశం వైపు చూస్తే పోతాం. కాబట్టి నేను ఎప్పుడూ చెప్తుంది ఏంటంటే, నమ్మకంగా నిక్కచ్చిగా ఒక మాట మీద మీరు అందరూ కూడా ఎప్పుడు కూడా నిలబడుతూ వచ్చారు. కాబట్టి నేను అందుకనే నాయకత్వాన్ని కూడా కోరుతుంది ఏంటంటే, ఇక్కడ ఎవరికన్నా ఏ ప్రాంతంలో ఉన్న ఏ సమస్య ఉన్నా కూడా అయ్యన్న పాత్రుడు గారికి చెవుని పడాలి. ఆయన చెవుని పడిందంటే ఆయన నిలబడే ఎంత సత్తా దమ్మున్న నాయకుడు మీ అందరికీ తెలిసిన విషయమే, ఇది నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. మొన్న ఐదు సంవత్సరాల్లో కూడా నేను ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు లోపలికి కూడా తీసుకెళ్లారు నన్ను. మళ్ళీ అక్కడ ఉన్నప్పుడు ఎన్జిఓ మన యూత్ కూడా అప్పుల్లో నన్ను కలిసారు, హెల్పింగ్ హ్యాండ్స్ అని ఇక్కడికి వచ్చి నేను సైతం అని కానీ వీళ్ళందరూ కలిసి నాకు అన్నీ ఇప్పటికీ కూడా గుర్తున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే నాకు అక్కడ గ్రిల్, అప్పుడు అక్కడ రామాలయం దగ్గరకు వచ్చిన గ్రిల్ గురించి చెప్పారు, ఆ తర్వాత అది అయ్యింది. తర్వాత ఇక్కడ నాకు ఈ షర్ట్ గురించి చెప్పారు, ఇది చెప్పారు. నాదేం తప్పులేదు, మీ వాళ్ళు ఎస్టిమేషన్ ఇవ్వట్లేదు నాకు. దృష్టి తీసుకెళ్ళి అది చేయించడం జరుగుతుంది. అదే వాటర్ ప్రాబ్లం గురించి చెప్పారు, ఇక్కడ రోడ్ల గురించి చెప్పారు, మళ్ళీ ఇక్కడ వాటర్ ప్రాబ్లం కానీ హౌసింగ్ స్థలాల గురించి కానీ ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లోని దృష్టి పెట్టి చేయించి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరు వచ్చే టైంకి ఎన్ని జరిగాయి ఏం జరిగాయి అనేది మనం రివ్యూ చేసుకుంటేనే ఈ ముందుకెళ్తే తప్ప నేను వచ్చే టైంకి మీరు నాకు గుర్తు చేస్తుంటే అవ్వదు అది. దాని కాబట్టి ఇక్కడ నాయకులు కూడా అత్యంత ఫాలోఅప్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అలాగే అచ్చయ్య ఆయన కుటుంబానికి మనం డబ్బులు ఇచ్చినా ఏమి ఇచ్చినా అది వెలకట్టలేం, ఎందుకంటే అది ప్రేమ, అభిమానం. ఆ అభిమానం మీరందరూ నేను మనస్ఫూర్తిగా కోరుతుంది ఏంటంటే మీరందరూ బాగుండాలా. అటు వరంగల్ వెళ్ళినా లేకపోతే ఇంకో ఏరియా వెళ్ళినా ఇంకో ఏరియా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తి పరిచయం లేకుండా ఎవరు ఉండరు. ప్రతి నాయకుడికి ఆయన పరిచయం ఉంటారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా కూడా నిలబడే శక్తి సత్తా అయ్యన్న పాత్రుడు గారికి ఉంది. కాబట్టి అది ఏమన్నా ఉంటే మాత్రం నిర్మోహమాటంగా చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నేను ఇప్పుడు సమస్యలు ఇచ్చారు నాకు, వాటర్ ట్యాంక్ గురించి కానీ రోడ్స్ గురించి కానీ అవన్నీ కూడా అయ్యన్న పాత్రుడు గారు ఎట్టి పరిస్థితుల్లో ఆయన దృష్టి తీసుకెళ్ళి తీసుకెళ్ళి చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక్కడ కూడా ఇప్పుడు సమస్యలు ఇవ్వడం జరిగింది, అవి కూడా తీసుకెళ్ళి చేయించే బాధ్యత తీసుకుంటాం. అయితే మనం మాట్లాడి వెళ్ళిపోని కంట దాన్ని ఫాలోఅప్ చేసే విధంగా ఇక్కడ లీడర్లు తయారవ్వాలి. రెండోది ఏంటంటే నెక్స్ట్ సంవత్సరం వచ్చేసరికి ఇదిగో ఈ చేసి పెట్టాం, మీరు ఇచ్చిన దానికి ఇలా చేసామని చెప్పి చెప్పే సత్తాలో మనం ఉండాలి. ఎందుకంటే ఇంకా జరిగింది ఎనిమిది నెలలే, ఇంకా చాలా టైం ఉంది గవర్నమెంట్ అన్ని బాగా చేసుకోవడానికి. ఎందుకంటే మీకు తెలిసిందేం కాదు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత బీసీలకు అత్యంత గౌరవాన్ని ఇవ్వడానికి అని చెప్పి భగీరథ జయంతి కూడా జీవో ఇవ్వడం జరిగింది. అంటే ఆయన గుర్తు, ఎందుకంటే బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ, దానికి పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ, ఎవడో వచ్చి ఇంకో అడ్రస్ పెడితే అవ్వదు. కాబట్టి నేను ఒకటే చెప్తుందంటే ఇవాళ స్టీల్ ప్లాంట్ మూసేస్తానన్నారు. నేను వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు పదకొండు వేల పదకొండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు, స్టీల్ ప్లాంట్ మళ్ళీ తెరిపిస్తున్నారు. ఈరోజు నక్కపల్లి దగ్గర ఒక ఇండస్ట్రీ, నిప్పాన్ స్టీల్ ఇండస్ట్రీ రాబోతుంది. ఎలమంచిలి దగ్గర ఇంకో ఇండస్ట్రీకి మొన్న నరేంద్ర మోడీ గారిని వచ్చి ఇనాగ్రేట్ చేశారు. మన తెలుగుడి సత్తా ఏంటో చూపెట్టే దమ్ము ధైర్యం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీకి తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు పాదయాత్రప్పుడు అసలు చెప్పాలంటే అది ప్లాన్లోనే లేదు.
ఆయన స్కెడ్యూల్లోనే లేదు మిమ్మల్ని కలాలని. కానీ ఆ రోజు మీ నాయకులందరూ చెప్పడం, వెంటనే అయ్యన్న పాత్రుడు గారు ఇక్కడ ఆగాలి సార్, ఇక్కడ దిగాలి సార్, ఇక్కడ మాట్లాడాలి సార్ అని చెప్పి వెంటనే అక్కడ దిగి మాట్లాడడం. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఓహో ఈ సమస్యలు ఉంటాయా మనకి, సగర్లు కూడా ఈ సమస్యలు ఉంటాయా అనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియడం. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తామంటే మనస్ఫూర్తిగా ఆలోచించే హృదయం ఉండి ఆ మనస్ఫూర్తిగా ఆలోచించే తత్వం ఉంటేనే ఏ నాయకత్వం అయినా ఎవరికైనా నిలబడుతుంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే మొన్న ఐదు సంవత్సరాలు నిన్న కూడా నేను తాండవ రిజర్వేర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏం జరిగినా అభివృద్ధి గురించి మనం ఆలోచిస్తాం. ఈ సంక్రాంతి లోపల ఎక్కడైనా గొయ్యలున్నా కూడా రోడ్లన్నీ కప్ గొయ్యలు కప్పెట్టాలని చెప్పారు. ఆ మాట మీద ఉంటే మాట మీద నిలబడ్డారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు ఇద్దరు ముగ్గురు ఒక కూటమి కింద వచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని అత్యంత ఉన్నత స్థాయిలో డెవలప్ చేయాలనే ఏకైక ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. ఇంతకుముందు చూస్తే తెలంగాణలో అక్కడ ఇండస్ట్రీ వచ్చింది అని మనం పేపర్లో చదివేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి ఈరోజు హైదరాబాద్లో కూడా మాట్లాడుకుంటున్నారంటే ఈరోజు ఆ స్థితిలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉంది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం. ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు చూడొచ్చు, నేను ఎప్పుడు చెప్తుంటాను ఎలక్షన్లో ఎవడన్నా ఇక్కడ ఎమ్మెల్యే అవ్వచ్చేమో, ఒకసారి అవ్వచ్చు, రెండు సార్లు అవ్వచ్చు, మళ్ళీ తర్వాత పోతారు. కానీ వాళ్ళకి పదవులు రావడం చాలా కష్టం. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి నాకు ఇదిగో కోటి రూపాయలు కావాలి, రెండు కోట్లు కావాలి అని అడిగే సత్తా ఉండదు. కానీ అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తి ఆయన ఎమ్మెల్యే అవుతే ఈ రోజు స్పీకర్ స్థానంలో కూర్చోపెట్టాడు చంద్రబాబు నాయుడు గారు, అత్యంత ఉన్నత స్థానంలో. బీసీని తీసుకెళ్లి చైర్లో కూర్చోబెట్టాడు. అదే ఒక బీసీని తీసుకెళ్లి చీఫ్ సెక్రటరీ కింద కూర్చోబెట్టాడు. ఒక బీసీని తీసుకెళ్లి మనకు ఉన్నత స్థాయిలో కూర్చోపెట్టడం ఏదైనా ఎక్కడైనా జరుగుతుందంటే అది తెలుగుదేశం పార్టీలోనే జరుగుతుంది.